హాయ్ ఫ్రెండ్స్, నేను మీ RVS Reddy sir. Welcome to HR institute. Live చూసిన ప్రతి ఒక్కరికి కూడా వెరీ గుడ్ ఈవినింగ్. రైట్, మనం ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది జాబ్ క్యాలెండర్ జనవరి 20 నిజమేనా అనే అంశం పైన. అదేవిధంగా ఈ సందర్భంగా చెప్తున్నాం, మన HR institute నుంచి we want job calendar కంపల్సరిగా ప్రభుత్వానికి మన HR institute తరపు నుంచి చెప్తున్నాం. ఖచ్చితంగా అభ్యర్థుల మేరకి అభ్యర్థులకి ఖచ్చితంగా నిరుద్యోగులకి కంపల్సరిగా ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పారు. కంపల్సరిగా ఇచ్చి తీరాలని చెప్పేసి మన HR institute తరపు నుంచి ఈ యొక్క మనకి ప్రభుత్వానికి విజ్ఞప్తించడం జరుగుతుంది. ఖచ్చితంగా 20వ తేదీ లోపల జాబ్ క్యాలెండర్ రావాలని చెప్పేసి సో ప్రభుత్వానికి హెచ్చరించడం జరుగుతుంది. సో మనకి నిరుద్యోగులకి కంపల్సరిగా జాబ్ క్యాలెండర్ ఇచ్చి తీరాలి. ప్రతి ఏటా జనవరి 1వ తేదీనే ఇస్తామని చెప్పారు. ఇంతవరకు దానిపైన సో ఊసు లేదు పాసు లేదనమాట. దాన్ని తక్షణమే సో రిలీజ్ చేయాలని చెప్పేసి మన HR institute తరపు నుంచి కూడా కోరడం జరుగుతుంది. సో ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అయితే సో జనవరి 20వ తేదీన జాబ్ క్యాలెండర్ వస్తుంది, ఆ లోపల వస్తుంది అంటున్నారు. సో చాలామంది నిపుణులు సో 100%గా రావడానికి ఛాన్స్ అనేటివి ఎక్కువగా ఉన్నాయి మిత్రులందరికీ కూడా. సో ఎస్, 100%గా ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయండి. ఛాన్స్ అనేది సో మనకి జనవరి 20వ తేదీన జాబ్ క్యాలెండర్ రావడానికి ఎక్కువ ఆస్కారాలు ఉన్నాయని చెప్పేసి మనమందరం కూడా చెప్పుకోవడం జరుగుతుంది. జనవరి 20వ తేదీ లోపల సో మనకి జాబ్ క్యాలెండర్ కంపల్సరీగా రావడానికి ఎక్కువ స్కోప్ ఉంది. అయితే జాబ్ క్యాలెండర్ ఖచ్చితంగా వచ్చినప్పుడు ఆ జాబ్ క్యాలెండర్లో మనకేముంటుంది, జాబ్ క్యాలెండర్లో ఏమి ఇస్తారు ఈ జాబ్ క్యాలెండర్లో అంటే కంపల్సరీగా ఈ జాబ్ క్యాలెండర్లో మనకి సో ఇక్కడ నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారు, అదేవిధంగా నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారు, ప్రిలిమ్స్ ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది, దాని రిజల్ట్ ఎప్పుడు, మరియు సో మెయిన్స్ ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది అనే అంశం పైన క్లిస్టర్ క్లియర్గా ఈ జాబ్ క్యాలెండర్లో పేర్కొనడం జరుగుతుంది.
కాబట్టి అభ్యర్థులందరికీ ఒకే మాట చెప్తున్నా, కంపల్సరిగా 2026లో జాబ్ క్యాలెండర్ అనేది జనవరి 20వ తేదీ కూడా ఖచ్చితంగా వస్తుంది. అయితే వస్తే నువ్వేం చేయాలి? ఇంతవరకు గతం గత, ఇప్పటి నుంచి నువ్వు ఏం చేయాలి? ఇప్పటికైనా మేల్కోండి. కంపల్సరిగా చూడండి, ఈ గ్రీనింగ్ సాధించాలి అనుకుంటే, గ్రీనింగ్ సాధించాలంటే కొన్ని అవాయిడ్ చేసి కొన్ని వాటిని దూరంగా ఉండి నీ లక్ష్యాన్ని చేరేంతవరకు ఈ గ్రీనింగ్ పెన్ చూడాలి. ఈ గ్రీనింగ్ పెన్ నీకు సో సొంతం కావాలి అంటే నిరంతర కృషి, శ్రమ, పట్టుదల అనేది చాలా చాలా ఇంపార్టెంట్. కమిట్మెంట్ తీసుకుని ఆ కమిట్మెంట్కి అనుగుణంగా ఎగ్జామ్స్ రాస్తూ, టెస్టులు రాస్తూ, సో సిలబస్ మొత్తాన్ని రీకాల్ చేసుకుంటూ, రివిజన్ చేసుకుంటూ పదే పదే సో దానికి గుర్తుపెట్టుకోవాలి. ఈ పెన్, ఈ గ్రీన్ పెన్ మీ సొంతం కావాలనుకుంటే కంపల్సరిగా మనం మీ అందరికీ కూడా ఒక so APJ Abdul Kalam, so APJ Abdul Kalam so 2.0 అనేది మనం స్టార్ట్ చేస్తున్నామండి. ఆల్రెడీ 1.0 అనేది ఎండ్ అయిపోయింది. 1.0 అనేది మనకి ఎండ్ కావడం జరిగింది. 2.0 అనేది స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పటికైనా మించిపోయింది లేదు. సో మీరు జాయిన్ అయ్యి మీ కళని సహకారం చేసుకోగలగండి. ఏపీజే అబ్దుల్ కలాం 2.0లో మనం మొత్తం కూడా ఆల్రెడీ సో 1.0లో ఏపీజే అబ్దుల్ కలాం 1.0లో సో మనం 150 టెస్టులు, సో నియర్లీ ఇప్పటికే 143 టెస్టులు కండక్ట్ చేసాం. ఇక్కడ ప్రిలిమ్స్ మరియు మెయిన్స్ సిలబస్ కవర్ చేసేసాం. ప్రిలిమ్స్ మరియు మెయిన్స్ సిలబస్ని కవర్ చేసేసాం. ఇప్పుడు ఏపీజే సో అబ్దుల్ కలాం 2.0 అనేది సో మనం మెయిన్స్ సిలబస్ని కవర్ చేయబోతున్నాం. అది కూడా 44 డేస్లో, కేవలం 44 రోజుల్లో మాత్రమే మెయిన్స్ సిలబస్ని కవర్ చేయబోతున్నాం. సో అంటే సో గతంలో 1.0లో 150 టెస్టులు సో మనం ప్రిలిమ్స్ కమ్ మెయిన్స్ అనేది సో మీకు కంప్లీట్ చేయడం జరిగింది. అంటే జనవరి 15గా సో 15th కల్లా మనకి 1.0 అనేది క్లోజ్ అవుతుంది. 16th నుంచి సో ఒక్కరోజు కూడా రెస్ట్ ఇవ్వకుండా నిరంతరం సో ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తూ వాటి ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ వస్తున్నాం. రైట్, క్లియర్గా? సో మొత్తం కూడా దీని యొక్క ఇంపార్టెన్స్ ఏముంది అంటే టెస్ట్ల ద్వారానే సిలబస్ మొత్తం కూడా కవర్ చేయబడుతుంది. సో ఏ దాని ద్వారా? టెస్ట్ల ద్వారానే మొత్తం సిలబస్ అనేది కవర్ చేయబడుతుంది. రైట్. సో ఇప్పుడు ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది? జనవరి 16th నుంచి. మీకు ఏమైనా డౌట్లు ఉన్నట్లయితే ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ కావచ్చు. మరి జాగ్రత్తగా గమనించుకున్నట్లయితే ఇప్పుడు సో మీకు నచ్చినట్లయితే ఈ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. HR institute యాప్ని తక్షణమే డౌన్లోడ్ చేసుకోండి. మన యూట్యూబ్ ఛానల్ను కూడా మీకు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు అందిస్తుంటాం మనము. రైట్. సో మన HR institute YouTube channel కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. రైట్, క్లియర్గా. ఇప్పుడు ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే టైం టేబుల్ ఏ విధంగా ఉంటుంది, చాలామంది నన్ను అడిగారు, టైం టేబుల్ మీరు కండక్ట్ చేసే ఎగ్జామ్ టైం టేబుల్ ఎలా ఉంటుంది ఒకసారి మాకు చెప్పరా అని చాలామంది సో నాకు మెసేజెస్ కాల్స్ ద్వారా చెప్పడం జరిగింది. దాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం. ఇప్పుడు మనం ఈ 44 డేస్ కేవలం మెయిన్స్ సిలబస్ మాత్రమే కవర్ చేస్తాం. మెయిన్స్ సిలబస్ మాత్రమే కవర్ చేస్తాం. మెయిన్స్ సిలబస్ కవర్ చేస్తూ ఒకవైపు టెస్టులు కండక్ట్ చేయడం జరుగుతుంది. అది కూడా మెయిన్స్ యొక్క 4 సబ్జెక్టులను కూడా మనం కవర్ చేయడం జరుగుతుంది. ఒక్కసారి చూస్తే సో మనకి డేట్ 16th జనవరి సో 2026 16th so 15th కల్లా 1.0 కంప్లీట్ అవుతుంది. 16th నుంచి సో 2.0 స్టార్ట్ అవుతుంది. టెస్ట్ 1 ఫ్రైడే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఏపీ హిస్టరీ 10 మార్కులకు ఉంటుంది. 10 క్వశ్చన్లు ఇస్తాం. మరియు పాలిటీ 10 క్వశ్చన్స్ ఇస్తాం, 10 మార్క్స్ ఉంటుంది. ఎకానమీ 10 మార్క్స్ ఉంటుంది. సైన్స్ అండ్ టెక్నాలజీ 10 మార్క్స్ ఉంటుంది. ప్రతిరోజు 40 మార్కులకి ఎగ్జామ్ జరుగుతుంది. ఈ 40 మార్కులకి ఎగ్జామ్ ఎలా ఉంటుంది అంటే సో చూసుకోవాలి. టెస్ట్ 1 యొక్క సిలబస్ ఏముంది అంటే ఏపీ హిస్టరీలో 5th unit 1 నుంచి 4 వీడియోస్ వరకు, మరియు పాలిటీలో యాక్ట్ సో యాక్ట్లలో 1 నుంచి 3 వీడియోస్ వరకు, ఒక్కో వీడియో నుంచి ఒకటో వీడియో నుంచి మూడో వీడియోస్ వరకు, మరియు యూనిట్ 3 ఎకానమీలో యూనిట్ 3 వ్యవసాయంలో 1 నుంచి 3 వీడియోస్ వరకు, మరియు యూనిట్ 5 సైన్స్ అండ్ టెక్నాలజీలో 1 to 3 videos. అంటే చాలా సింపుల్గా ఒక రోజులో అన్ని సబ్జెక్టును సింపుల్ సింపుల్గా కొద్ది కొద్దిగా నేర్చుకుంటూ నెంబర్ ఆఫ్ టైమ్స్ ఒక చాప్టర్ని రివిజన్ చేసుకోవడానికి చాలా ఎక్కువ స్కోప్ అనేది కనబడుతుంది. మిత్రులందరూ కూడా గమనించాలి, ఎక్కువ స్కోప్ కనబడుతుంది. కాబట్టి ఫస్ట్ డే ఇలా అయిపోతుంది. Second day so second test number second so Saturday రోజు 17th డేట్న మరి యూనిట్ 5లో 5 to 8 videos గుర్తుపెట్టుకోవాలి. సో ఏపీ హిస్టరీలో ఈ యొక్క యూనిట్ 5లో 5 to 8 videos అంటే ఆల్రెడీ 1 to 4 videos నేర్చుకున్నారు. ఇప్పుడు 5 to 8 videos దీన్ని చదువుతారు, దీన్ని చదువుతారు ఇప్పుడు. మరియు యాక్ట్లో 4 to 5 videos, 4 5 videos ఇంతటితో యాక్ట్లు అనేటివి అయిపోతాయి. మనం ఆల్రెడీ రికార్డ్ చేస్తున్నాం వీడియోస్. ఆ వీడియోస్ని చాలా సింపుల్గా కోడింగ్ విధానంలో కూడా చెప్పున్నాం, గుర్తుపెట్టుకోగలగాలి. రైట్. సో కోడింగ్ విధానంలో కూడా చాలా సింపుల్గా కోడింగ్ విధానంలో ప్రతి ఒక్క సబ్జెక్ట్ని కోడింగ్ విధానంలో అతి తక్కువ గంటల్లో చెప్పి మీ ముందుకు తీసుకొని వస్తున్నాం. కాబట్టి తక్షణమే సో మీరందరూ కూడా దీన్ని చూసుకోవాలి. ఇదే సెకండ్ టెస్ట్ యూనిట్ 3 వ్యవసాయం 4 to 6 మరియు unit 5 science and technology 4 to 6 videos. అలా మొత్తం సిలబస్ని కూడా ఏపీ హిస్టరీని మొత్తం కూడా 44 రోజుల్లో మొత్తం సిలబస్ని, మరియు పాలిటీని కూడా 44 టెస్టుల ద్వారా మొత్తం సిలబస్ని, అలా ఎకానమీ కూడా 44 యొక్క మనకి ద్వారా 44 టెస్టుల ద్వారా మొత్తం సిలబస్ని, and science and technology 44 టెస్టుల ద్వారా మొత్తం సిలబస్ని కవర్ చేయడం జరుగుతుంది.
అయితే మీరందరూ కూడా సో ఈ టైం టేబుల్ ఎవరైతే ఫాలో అవుతారో ఖచ్చితంగా ఇదో ఈ గ్రీన్ ఇంక్ మీ చేతిలో ఉంటుంది. ఈ గ్రీన్ ఇంక్ మీ చేతిలో ఉంటుంది. ఇది నేను సో మీకు రాసిస్తాను. ఈ టైం టేబుల్ ఎవరైతే ఫాలో అవుతారో, ఈ టైం టేబుల్ని ఎవరైతే మస్ట్ అండ్ should బీగా సో ఫిబ్రవరి వరకు ఈ 44 డేస్ ఎవరైతే ఈ మెయిన్స్ సిలబస్ని చదువుతారో, ఇదో ఈ పెన్ను మీకు సో మీ చేతిలో ఉంటుంది. మీ సైన్ అనేది సొసైటీలో ఒక మార్పుని తీసుకొని వస్తుంది. ఇది ఖచ్చితంగా హామీ ఇస్తున్నానండి. సో ఎంతో కష్టపడి ఈ టైం టేబుల్ని ఎంతో లాజికల్గా వర్కౌట్ చేసి మీ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. సో మీరంతా చేయాల్సింది ఒకే ఒక పని, ఏ పని కాదు, సింపుల్. ఈ టైం టేబుల్ని జిరాక్స్ తీసుకొని సో గుర్తుపెట్టుకోవాలి. ఈ టైం టేబుల్ని మీరు జిరాక్స్ తీసుకొని మీ ముందు పెట్టుకొని ఏ రోజు ఏ సిలబస్ ఉంది అనే అంశాన్ని మీరు క్లారిటీగా చూసుకుంటే నేను ఖచ్చితంగా రాసిస్తా, మీ చేతిలో గ్రీనింగ్ ఉంటుంది. సో మీ సైన్ ద్వారా సొసైటీ మార్పు అనేది వస్తుంది. సొసైటీలో మార్పు తీసుకొని వచ్చే ఏకైక పెన్ను గ్రీన్ ఇంక్. ఇది గుర్తుపెట్టుకో. ఈ గ్రీన్ ఇంక్ ద్వారానే నువ్వు సొసైటీని మార్చగలవు, నీ సరౌండింగ్స్ మొత్తాన్ని కూడా నీ గ్రిప్లో తీసుకురాగలవు. అయితే రెడీ అయితే మీరందరూ కూడా తక్షణమే సో మన HR ఇన్స్టిట్యూట్కి జాయిన్ అవ్వండి, కంపల్సరీగా సంప్రదించండి. సో ఇలా మీకు మొత్తం టైం టేబుల్ని సో సిలబస్ మొత్తాన్ని కూడా వీడియోస్ ద్వారా సో చదువుకుంటూ మొత్తం ఫుల్ఫిల్గా మీ అందరికీ కూడా లాస్ట్ టెస్ట్ సో 44 టెస్ట్ సో మనకి చూసుకోవాలి. 44వ టెస్ట్ అనమాట. 44వ టెస్ట్, లాస్ట్ టెస్ట్ 44వది సాటర్డే రోజు ఫిబ్రవరి 28తో అయిపోతుంది. మొత్తం సిలబస్ కూడా అయిపోతుంది ఎకానమీలో. So economy and science and technology, AP history, polity. ఆ తర్వాత మార్చి 1వ తేదీ నుంచి APJ Abdul Kalam 3.0 అనేది స్టార్ట్ అవుతుంది. ప్రిలిమ్స్ కమ్ మెయిన్స్, మళ్ళీ ప్రిలిమ్స్ కమ్ మెయిన్స్ 40 డేస్లో ప్రిలిమ్స్ కమ్ మెయిన్స్ని మళ్ళీ సో మనకి రీకాల్ చేయడం జరుగుతుంది. ఇలా నిరంతరం టైం టేబుల్ ఇస్తూ మీతో ఉంటూ మీ యొక్క డౌట్స్ ఇస్తూ సో మీ క్లారిఫై చేస్తూ మరి కరెంట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు అందిస్తూ సో మీ పాటికి ఉంటుంది. సో చూసుకోవాలి, లాస్ట్ జాబ్ ఈ యొక్క గుర్తుపెట్టుకోగలగాలి. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత సో ఎవ్వరు కూడా మీ తోడులేరు, కానీ HR institute ఎప్పటికీ అది ఎగ్జామ్ ఉందా లేదా అవన్నీ సో ఆలోచించదు. పబ్బమా పండగన సో ఇవేమి ఆలోచించదు. సో మొత్తం ఒకటే కాన్సన్ట్రేషన్, మీరు సో గ్రీన్ హోల్డర్గా మారాలనే ఉద్దేశంతో ఈ యొక్క సో HR institute నిరంతరం మీకోసం టెస్టులు కండక్ట్ చేస్తూ ఉంది. రైట్. సో ఈ విధంగా మీరందరూ కూడా సో ఒకవేళ ఈ టైం టేబుల్ మీకు జిరాక్స్ కావాలి అనుకుంటే, I mean మీకు కావాలి అనుకుంటే మీరు ఈ నెంబర్కి సో హాయ్ అని మెసేజ్ పెట్టండి. 9704402925 అనే నెంబర్కి హాయ్ అని పెట్టండి. మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే ఈ నెంబర్కి ఫోన్ చేసి మీరు కనుక్కోండి. తక్షణమే మీరందరూ కూడా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. సో ఖచ్చితంగా సో ఈ HR institute so ఛానల్ని మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా యాప్ని డౌన్లోడ్ చేసుకోవాల్సిందిగా సో కోరుకుంటున్నాను. మరొకసారి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం, మన HR institute తరపు నుంచి we want job calendar. ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ ఇచ్చి తీరాల్సిందే. సో మనకి ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు కావస్తుంది. ఈ 2 సంవత్సరాలు ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ జనవరి 1వ తేదీన రిలీజ్ చేస్తామని కూటమి ప్రభుత్వం మనకి హామీ ఇవ్వడం జరిగింది. నిరుద్యోగులకి హామీ ఇవ్వడం జరిగింది. ఈ మాట నిలబెట్టుకోవాలని మరొకసారి మన HR institute తరపు నుంచి కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తిస్తున్నాం. మరియు మన తరపున షర్మిలా గారు కూడా మనకి ట్వీట్ చేయడం జరిగింది. ఇది కూడా ఎంతో సో మనకి ఆనందకరం. ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ 20వ తేదీ లోపల వచ్చి తీరుతుంది. జాబ్ క్యాలెండర్ వచ్చినంత మాత్రాన నోటిఫికేషన్ అప్పుడే లేదు. కాబట్టి మీరందరూ కూడా ఇప్పటి నుంచే ఒక ప్రణాళికబద్ధంగా కంపల్సరిగా ప్రిపేర్ కావాలని సో నేను మీ RVS Reddy సార్ని నెక్స్ట్ క్లాస్లో మరొక అంశంతో గ్రూప్ 2కి ఎలా ప్రిపేర్ అవ్వాలి అని ఒక చిట్కాతో మీ ముందుకు రావడం జరుగుతుంది. ఈరోజు మీకు టైం టేబుల్ ఎలా ఉంటుందో పూర్తిగా వివరించడం జరిగింది. పూర్తిగా సో ఏ విధంగా ఉంటుంది ప్రతి టెస్ట్లో సో మొత్తం కూడా ఇలాగే ఉంటుంది. ప్రతి వీడియోస్ ఇవ్వడం, ఆ వీడియోస్ ద్వారా మీకు సిలబస్ కవర్ చేస్తూ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తూ మళ్ళీ ఆ యొక్క టెస్ట్ యొక్క ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ నిరంతరం మీతో ఉంటాను. Clear? So all the best students. Next క్లాస్లో మళ్ళీ కలుసుకుందాం. ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ వస్తుంది. మీరు ఇప్పుడే ఇమీడియట్గా సో మీరందరూ కూడా సో ఇమీడియట్గా స్టార్ట్ చేయండి మీ ప్రిపరేషన్ని. Thank you, all the best. మళ్ళీ సో కలుసుకుందాం. Thank you.